హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పాలచర్ల అనే విలేజ్కి వెళ్తున్నాను. కాస్త నాకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ సపోర్ట్ చేయండి. ఇది ఇప్పుడు వెళ్తున్న రూటు పాలచర్ల. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఎగ్జాక్ట్గా నేను బీవీసీ ఇంజనీరింగ్ ఆఫ్ కాలేజ్ దగ్గర ఉన్నాను, అంటే ఆ లొకేషన్లో ఉన్నాను. ఎండింగ్లో చూపిస్తున్న కాలేజీ మీకు.
చూడవలసిన ప్రదేశాలు.
ఎక్కడంటే అలా వాళ్ళు మాట్లాడుకున్నాను.
పాలచర్ల అన్న పేరు ఎలా వచ్చిందండి?
ఏం తెలుసు పాచర్ల పేరు వచ్చింది? పాచర్ల పాచర్ల.
తెలీదు మీకు?
ఏనాడు పుట్టబడింది, ఎలాగ వచ్చిందంటే మేము ఏం చెప్తాం?
ఈ ఊరు చరిత్ర గురించి మీరు ఏమైనా చెప్పగలరా?
మేము చెప్పలేమండి.
ఇది మెయిన్ సెంటరు. ఒక ఐదుగురు ఆరుగురిని అడిగాను, పార్లచర్ల అనే పేరు ఎట్లా వచ్చిందని. ఎవరికి తెలియదంట.
పాలచర్ల అన్న పేరు పూర్వం అయితే ఎలా వచ్చిందో తెలదు, కానీ ఇది చాలా ప్రసిద్ధిగా ఊరు. ఎందుకంటే ఇది రాజమండ్రి నుంచి సుమారుగా 10-12 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది ఇది. ఈ పాలచర్ల అన్నది రాజమండ్రి ఏవిఎఫ్ఆర్ రోడ్డు దగ్గర నుంచి ఇదంతా మాదే. హౌసింగ్ బోర్డు కాలనీ, ఇటు దివాన్ చెరువు అంతా కూడా మా రెవెన్యూ. ఇది పెద్ద గ్రామం. ఈ ఊరంతా కూడా డెవలప్మెంట్, సీసీ రోడ్స్. ఇప్పుడు నా చిన్నప్పుడు అంటే 30 ఇయర్స్ ముందే ఇది డెవలప్ అయ్యింది. చూడు, ఏరియా అంతా కూడా ఇప్పుడు కూడా సీసీ రోడ్లు అంతా ఫుల్ డెవలప్మెంట్. రాజమండ్రి దగ్గరలో ఉన్న ఏరియాలో ఇది ఒక మంచి ఏరియా. జనాలు కూడా మంచి నాగరికగా, క్లీన్గా, నీట్గా, అందరూ ఎక్కడికక్కడ సిటీలో డ్రైన్ అయ్యే నీట్గా ఎక్కడికక్కడ నీట్గా ఉంటుంది. మా శానిటేషన్ కానీ, మా రాజా గారు, జక్కంపూడి రాజా గారు ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కూడా చాలా బాగా చేస్తారు ఇక్కడ. ఇంకా అభివృద్ధిలో ఆయనే 770 కోట్లు ఇచ్చారు మా నియోజకవర్గానికి. జక్కంపూడి రాజా గారు కూడా చాలా మంచి ఎమ్మెల్యే, మళ్ళీ ఆయనే గెలుస్తారు. రాజా గారు నిరంతరం కష్టపడే వ్యక్తి. మంచి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఎవరికి వచ్చినా, హాస్పిటల్ పని కానీ ఏ పని వచ్చినా ఇమీడియట్గా స్పందిస్తారు. ఆ ఫ్యామిలీ గణేష్ బాబు కానీ, రాజాబాబు కానీ, విజయలక్ష్మి గారు కానీ స్పందిస్తారు.
బాగా డెవలప్మెంట్, ఫుల్ డెవలప్మెంట్ ఏరియా. అందరికీ చల్లం ఆరోగ్యం ఉంటుంది.
ఇక్కడ ఉన్న ఆడవాళ్ళకి రక్షణ ఉంటుందండి?
బాగా రక్షణ. ఎలా అంటే ఇక అన్ని సీసీ కెమెరాలు. మా సెంటర్ ఉందంటే సీసీ కెమెరాలు 40,000 పెట్టి వేయించాం. మొత్తం సీసీ కెమెరా ఇగో. మా ఊరంతా కూడా సీసీ కెమెరా రక్షణ వలయంలో ఉంది. మొన్న ఒక దొంగతనం జరిగింది, అదే సీసీ కెమెరాలు పట్టుకుని ఆ దొంగను శిక్షించారు కూడా. ఊరు సెంటర్ జైల్లో ఉన్నాడు. ప్రగడ సీనను కుర్రోడిని పట్టుకున్నారు, కొంత ఊరు కుర్రోడిని. అలాగా డెవలప్మెంట్ ఏరియాలో ఇంక రాజా గారిని కొట్టినోడు ఎవడో లేడు. రాజా గారు the great. అందుకే స్టేట్లో కూడా ఫస్ట్ వచ్చాడు అతను. రైతులకు కూడా నీరు కావాలన్నా ఏం కావాలన్నా రాజా గారు తక్షణమే ఇస్తాడు. నిన్న గవర్నమెంట్ 8 బోర్లు జలకల్లో కొట్టించడం జరిగింది మేము దగ్గరుండి. రాజా గారు కూడా రైతులకి 8 జలకల బోర్లు కొట్టించారు. హాస్పిటల్ PHC ఉంది, 1,80,00,000 పెట్టి రాజా గారు కట్టించారు. హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకి ఓపీ ఉంది. ఈ హాస్పిటల్ 10 గ్రామాలకి అటాచ్ అయ్యి ఉంది. రాయుడుపాకల, దివాన్ చెరువు, పాలచర్ల, శ్రీకృష్ణపట్నం, శ్రీరాంపురం, రఘునాథపురం, నిడిగస్త, ఎలుగుబంద.
ఇంకా ఈ ఊరు గురించి ఏమైనా చెప్పే విషయాలు ఏమైనా ఉన్నాయండి?
ఊర్లో పుట్టడం నాకు చాలా అదృష్టం. నేను ఈ ఊర్లోనే పుట్టాను. మా మిత్రులందరూ కూడా ఇది రామాలయం సెంటర్. మా గ్రామం కూడా చాలా మంచివాళ్ళు. రోడ్డు అంతా బాగుంటుంది. పాలచర్ల అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించింది కూడా బాగుంటుంది. మా గ్రామంలో అన్ని కులాలు అన్ని మతాలు కూడా అన్నదమ్ముల కింద అన్యోన్యంగా ఉండి పాలచర్ల గ్రామ సమస్యల కోసం ప్రతి ఒక్కరు కూడా పోరాడి సమస్య ఉందంటే కష్టపడి దాన్ని సాధించుకుని మా ఎమ్మెల్యే గారు రాజా గారికి ఈ విషయం ఇలా జరగాలని అంటే కంపల్సరీగా పాపం ఇమీడియట్గా సంబంధిత అధికారితో మాట్లాడి వెంటనే ఇమీడియట్గా పనిచేస్తాడు. అలాగే మాకు మన గోదావరి నీళ్ళు రాకపోతే ఇమీడియట్గా రావడం జరిగింది. అలాగే చాగలనాడు నీరు కూడా రావడం జరిగింది. అలాగే ఎన్నో సమస్యలు తీర్చి మన పాలచర్లలో ఇళ్ల స్థలాల దగ్గర బోరు కొట్టించాలని అంటే అతని సొంత డబ్బులతో, అతను సొంతంగా డబ్బులు పెట్టి ఇప్పుడు 5-6 లక్షల రూపాయలు పెట్టి బోరు కొట్టిస్తున్నాడు. ఇంకా గ్రాంట్ రాలేదు. అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ఇప్పుడు ఊళ్ళో విద్యుత్ సమస్య ఉంది. విద్యుత్ సమస్య ఉంటే పెద్ద స్తంభాలు ఇగో ఆ పెద్ద స్తంభాలన్నీ కూడా చిన్నవి ఉండి అవన్నీ కూడా 48 స్తంభాలు వేసి లైన్ అన్ని క్లియర్ చేసి మాకు ఎన్ని ఏదన్నా కరెంటు కానీ సమస్య తేడా లేకుండా ఉంది.
ఊళ్ళో గురించి ఏముంది, అన్నీ బాగానే ఉంటాయి. ఊళ్ళో సిమెంట్ రోడ్లు ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం లేదు, కరెంటు ప్రాబ్లం లేదు. ఈ ఊరికైతే గవర్నమెంట్ తరఫున 10 రూపాయలు ఖర్చు పెడతారన్నా ఏమీ లేదు. అంతా డెవలప్ ఏరియా ఈ గ్రామం.
హే గైస్, విన్నారు కదా ఇద్దరు చెప్పిన వ్యక్తుల మాటలు. పాలచర్ల అన్నది చాలా ఫేమస్ అంట. నాకు తెలియదు ఫస్ట్ టైం ఈ ఊరికి వచ్చేదాకా. కాసేపు మనం ఈ నేచర్ని ఎంజాయ్ చేద్దాం.
ఇక్కడ ఎక్కువగా లేఅవుట్స్ ఉంటాయి, చూడవలసిన ప్రదేశాలు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా సీసీ కెమెరా, ఇలాంటి అదే బుద్ధుడి బొమ్మ చూపించాను కదా, అలాంటి ఉంటాయంటే ఎక్కువగా ఈ ఊర్లో. అదిగో పొలం ఈ టైప్ అంతే, ఇంకేం ఉండవు. ఇంకోటి కాలేజ్ ఒకటి, స్కూల్ ఒకటి, గవర్నమెంట్ హాస్పిటల్ చూపిస్తాను. అలాగే వాలీబాల్ గ్రౌండ్ కూడా ఉంది, అది చూపిస్తాను. ఈ ఏరియా దగ్గర ఒక బర్డ్ కనిపించింది. ఇది దీని పేరేంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇదే వాలీబాల్ గ్రౌండ్. దీని పక్కన హాస్పిటల్ ఉంటుంది, అలాగే స్కూల్ కూడా ఉంటుంది. అంటే పక్క పక్కన కాదు, ఒక 100 మీటర్స్. ఇది గవర్నమెంట్ హాస్పిటల్. దీని అదే ఎదర ఇదంతా ప్లేసు చాలా క్లీన్గా ఉంది అక్కడ ఈ హాస్పిటల్ దగ్గర. అలాగే లోపలికి వెళ్ళాలి అనుకుంటలేదు నేను. మొత్తానికి హాస్పిటల్ చాలా శుభ్రంగా ఉంది చుట్టుపక్కల మొత్తం.
గవర్నమెంట్ స్కూల్ ఇదరా ఇది?
అవునన్నా.
ఎంతవరకు ఉంటుంది?
10th class. నాడు నేడు పనులు జరుగుతుంది ఇదంతా.
సార్లు బాగానే ఉంటారు, చాలా బాగుంటారన్న.
మంచిగా ఉంటారా? అక్కడ ఎలాంటి సమస్య లేదు కదా పిల్లలకి?
లేదన్న, ఏ సమస్య కూడా లేదు.
ఇక్కడ మీకు చదువు ఎలా చెప్తున్నారా?
సూపర్ అన్న.
చాలా బాగా చెప్తున్నారన్న. చదువులు అయితే చాలా బాగుంటుందన్న.
చాలా సూపర్ గా చెప్తారు, ఎటువంటి సమస్య లేకుండా, ఎటువంటి డౌట్ లేకుండా చెప్తారు.
ఒకవేళ మనకి ఏదన్నా డౌట్ వస్తే అడగమంటే చెప్తారన్న.
సూపర్ చెప్తారన్న.
అరే బాయ్, నువ్వు సినిమా ప్రభాస్ వాళ్ళ తమ్ముడు ఫ్యాన్
నువ్వా?
మీరు కాదా?
Hi friends, my name is K Satyanarayana from 9th class.
చాలా టేస్ట్ ఉంటాయి.
ఉప్పు ఉప్పుగా తీయగా ఉంటుంది.
ఈ స్కూల్ గురించి ఇక్కడ ఉన్న సార్లు టీచర్ల గురించి పిల్లలు చాలా బాగా చెప్పారు మంచిగా. బీబీసీ కాలేజ్ చూశారు కదా, పర్మిషన్ అడిగాను కానీ అలౌ చేయలేదు. ఎందుకంటే లోపల సీసీ కెమెరాలు ఉంటాయంట. అందుకే ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను. చివరి దాకా చూశారు కదా, మీకు నచ్చితే ఇది ఎవరికి షేర్ చేయాలో వాళ్ళకి మాత్రం షేర్ చేయండి. చివరికి.